మీ అభిమాన నాయకుల గెలుపును కాంక్షిస్తూ మీకు ప్రచారం చేయాలనుందా అయితే వెంటనే సైరా టీవీని సంప్రదించండి మీ నాయకుల గెలుపును కోరుతూ సైరా టీవీ ద్వారా డిజిటల్ ప్రచారం చేపట్టండి మరిన్ని వివరాలకు నైన్ ఫైవ్ ఫోర్ టూ సెవెన్ త్రీ వన్ ఫోర్ త్రీ టూ నంబర్కు కాల్ చేయండి ప్రేక్షకులకు స్వాగతం వార్తలు చదువుతున్నది డె నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు తాతగారు సాటి అవాతాతలు ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ మీద కామెంట్ చేసుకుంటూ వాలంటీర్ల ద్వారా జగన్మోహన్ గారు ప్రభుత్వం పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ఇచ్చిన పథకం కూడా నేరుగా ప్రతి డోర్కి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారికి ఓటు లేపిస్తారు వాలంటీర్ అని చెప్పి కావాలని కక్షతో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళతో కలిసి ఈసి ఇది అప్లై అప్లై చేసి కోర్టు దగ్గర పోయి కావాలని వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయొద్దని చెప్పి కోర్టులో వేశారు ఏప్రిల్ ఒకటి కానీ ఈ నెల మే ఒకటి నుంచి కానీ ఈ చంద్రబాబు నాయుడు చేసిన కుహిత్తులకి ఈ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో అవాదాతలు నిజంగా చాలా బాధపడ్డాడు ఒకసారి ముసరఫ్ అయ్యి నువ్వు డెబ్బై మూడు సంవత్సరాలు ఉండి సాటి వయసున్న వాళ్ళని అవ్వాతాతలను ఇబ్బంది పెడతామంటే నీకు అసలు మానవత్వం లేదు ప్రజల మీద ప్రేమ లేదు అవాదాతల మీద గౌరవం లేదు నీకన్నా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ నువ్వు సహాయం చేయకుండా వాళ్ళని బ్యాంకుల చుట్టూ తిప్పి సచివాలయం చుట్టూ తిప్పి నానా రకాలుగా ఇబ్బంది పెట్టి సుమారుగా పోయిన నెల అయితే ముప్పై మందిని పొట్టను పెట్టుకున్నావు ఇది కావాలి నువ్వు చేసిన కుట్ర కాదా ఈ అవాదాతలు ఈ ఎండాకాలంలో పోయి వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నా అంటే వాళ్ళకి పాస్బుక్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు అకౌంట్ నెంబర్ అంతకుముందు ఇచ్చారు వాళ్ళందరూ రోజు క్యూలు కట్టి బ్యాంకుల చుట్టూ వాళ్ళకి వసతులు లేక ఎన్నో ఇబ్బందులు పెడతాయంటే కారణం నువ్వు ఈ రాష్ట్రంలో మేము చేసిన మంచి పాలన వరవలేక జగన్మోహన్ గారు మంచి పాలన వరవలేక కావాలని వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయించాలని ప్రయత్నించి అంతమంది వాలంటీర్లు మొత్తం మోటార్లు మోయడానికి మనకు వస్తా దేనికి పనికిరా అని చెప్పేసి కావాలని డోర్ ప్రతి డోర్ కొట్టి వాలంటీర్లను డోర్ కొట్టేసి మిగిలిన ప్రజలను ఇబ్బంది పెడుతున్నామని ఆ రోజు చెప్పి ఈరోజు వాళ్ళు కావాలని చెప్పేసి వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్తావా ఒక్క మాట మీద నిలబడవా నీ మొదటి మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు వెన్నుపోట్లు పోసే నాయకుడు మాట మీద ఇప్పుడు నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో వాలంటీర్లు గమనిస్తా ఉన్నారు ప్రజలు గమనిస్తున్నారు అవ్వాతాతలు ఇబ్బంది పెట్టే నాయకుడు చంద్రబాబు నాయుడు మాకొద్దు అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకున్నారు నువ్వు ఎన్ని వాలంటీర్లు కట్ చేస్తా పదివేలు చేస్తా ఉన్నా ఇరవై వేలు చేస్తున్నా ఈ రాష్ట్రంలో నేను ఎవ్వరూ నమ్మేలేదు లేదు మళ్ళా వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ మొత్తం కొనసాగించి వాలంటీర్కి అందరికీ అండగా ఉండి మళ్ళా జగన్మోహన్ గారి సంక్షేమ పథకాలు వాలంటీర్ ద్వారా ప్రతి డోర్కి ఇస్తాము ఎలక్షన్లు అయిపోయిన పాటనే అవాతాతలు అందరూ సంతోషంగా ఉండండి వచ్చే మన ప్రభుత్వమే మనకు వాలంటీర్లు వచ్చేసి ప్రతి నెల మొదటి మొట్టమొదటి తేదీ సూర్యోదయం అయిన తర్వాత మీ అందరికి ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తాము ప్రతి అవాత ధైర్యంగా ఉండండి చంద్రబాబు నాయుడు కూర్తల ప్రలోభాలకి ఏం చేసినా పాల్పడొద్దు మీరందరూ కలిసిమెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసేసుకోవడం కోసం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓట్లేల్సి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు కలిసి కూటమిగా ఆగునా మా ప్రజల అండదండ నిండు గని కుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం సిద్ధం సిద్ధం